నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నాణ్యమైన విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేట్ పరం కాకూడదు. వామపక్ష పార్టీలు కాంగ్రెస్ పార్టీతో కలిసి ధర్నా. ప్రైవేటీకరణ నియంతృత్వ ధోరణి, అదానీ లాంటి వాళ్లను పెంచుతున్న బీజేపీ. తిరుపతి జిల్లా సత్యవేడు మండల కేంద్రం నందు వామపక్ష పార్టీలైన సిపిఎం, సిపిఐ మరియు జాతీయ కాంగ్రెస్ పార్టీలో కలిసి విశాఖ ఉక్కు కేంద్రాన్ని ప్రైవేటీకరణను నిరసిస్తూ ధర్నా నిర్వహించడమైంది. ఈ సందర్భంగా గురువారం నాడు మూడు పార్టీల నాయకులు మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద మూడు రహదారుల కూడలిలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగాను భారతీయ జనతా పార్టీ వైఖరిని నిరసిస్తూ ఆందోళన చేసి దేశ ప్రజలకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. దీన్ని అనుసరించి సిపిఎం పార్టీ నాయకులు రమేష్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారం వ్యవహారంలో ప్రజా వ్యతిరేక ధోరణిని కనపరుస్తుందని, సంపన్నులకు కట్టబెట్టే ఆలోచనతోనే కుట్ర చేస్తుందని, నిన్నటి దినం 4000 మంది కార్మికులను బయట నెట్టే ఆలోచన చేసిందని, తమకు ఓటు వేసి గెలిపించిన ప్రజానీకాన్ని ఇలాగా వంచించడం తగదని దుయ్యబట్టారు. వారిని అనుసరించి సిపిఐ పార్టీ నాయకులైన చిన్నరాజా మాట్లాడుతూ విశాఖ ఉక్కు పరిశ్రమ వందల మంది ప్రాణత్యాగంతో వెలిసిందని, ఇది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ మర్చిపోయారని, క్రమక్రమంగా దేశాన్ని ప్రధాని అదానీ లాంటి బినామీలకు అంటగట్టి ప్రజాస్వామ్యాన్ని ప్రజలను నట్టేట ముంచుతున్నారని, ఇది తగదని, ఇలాగే కొనసాగితే ముందు ముందు తీవ్రమైన పరిణామాలను చవిచూడాల్సి వస్తుందని చురకలంటించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ యువజన సంఘ నాయకులు నాగార్జున మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పేదల పాలిట యమపాశంగా మారిందని, దేశ ప్రజలకు అన్యాయం చేయతగదని సూచించారు. బీవైఎస్ఎఫ్ఐ నాయకులు మురళి మాట్లాడుతూ దేశంలో యువత నిరుద్యోగంతో తల్లడిల్లిపోతుంటే మరింత పెంచే రీతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం అమానుష్యమన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న
రాజు విశాఖ ఉక్కును
కార్మికుల ఐక్యత!
ఆపాలి ప్రైవేటీకరణ, ఆపాలి ప్రైవేటీకరణ, ఆపాలి విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
ఈ పరిశ్రమ మన రాష్ట్రానికి తలమానికం. అంటే ఉన్న పరిశ్రమల్లో చాలా పెద్దది మనం విడిపోయిన తర్వాత చూస్తే కూడా. అందులో ఈ విశాఖ ఉక్కులో 73 లక్షల టన్నులని సంవత్సరానికి నాణ్యమైనటువంటి ఉక్కుని ఈ దేశంలో ఇది తయారు చేస్తుంది. 46,000 మంది ఉద్యోగులు, కార్మికులు అందులో పనిచేస్తా ఉన్నారు. రైతులు ఆ రోజు దాదాపు 22,000 ఎకరాలని ఈ ఉక్కు పరిశ్రమకి ఇచ్చారు. ఇలాంటి ఉక్కు పరిశ్రమని ఈ రోజు ప్రైవేట్ పరం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ రోజు వామపక్ష పార్టీలు లేదా దానికున్న సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలని ఆలోచించే వాళ్ళందరూ కూడా దానికి వ్యతిరేకంగా ఈ రోజు పోరాడుతూ ఉంటారు.
అనేక విద్యార్థి యువజన సంఘాలు, అనేక కార్మిక సంఘాలు కూడా మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్ ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా ఈరోజు యువజన సంఘాలకు కూడా మేము ఫైట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర గవర్నమెంట్కి మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఈరోజు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపాలి. అదేవిధంగా విధుల నుంచి తొలగించినటువంటి ఉద్యోగులను కూడా విధుల్లో చేర్చుకోవాలని కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఉద్యమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజా సంఘాలు కూడా అఖిల భారత యువజన సమైక్య తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఉన్నటువంటి అన్ని సంస్థలను కూడా ఎల్ఐసిని ఇలాంటి వాటి అన్నిటి కూడా ప్రైవేట్ పరం చేసింది. దీనికి వ్యతిరేకంగా కూడా ఆ రోజు పోరాడినా కానీ ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు చేశారు. అయినా జనం మళ్ళీ వాళ్ళకే డబ్బులు తీసుకుని ఓట్లు వేశారు. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చేస్తా ఉన్నారు. ఇప్పటికే దాదాపు 1400 రోజులుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఉద్యోగులు, కార్మికులు, ట్రేడ్ యూనియన్లు, యువజన విద్యార్థి సంఘాలు, అందరూ కొంచెం ప్రగతిశీలంగా ఆలోచించేటటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అనేక రకాల నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నా కానీ వాళ్ళు గుడ్డిగా ఈరోజు ఈ పరిశ్రమని రోజు రోజుకి దిగజారుస్తా ఉన్నారు. ఇష్టం లేని కాపురం చేసినట్టు ఎట చేస్తామో, పప్పు ఉప్పు అన్ని తెచ్చికుండా అన్నం పెట్టలేదని భార్య మీద గొడవ చేసినట్టు ఈరోజు ఈ పరిశ్రమని రోజు రోజుకి దిగజారుస్తున్నారు. 73 లక్షలు ఉత్పత్తి చేసే టన్నులు ఉత్పత్తి చేసేదాన్ని ఈ రోజు 45 టన్నులకు తెచ్చారు సంవత్సరంలో. ఇప్పుడు ఇంకా దిగజారుస్తున్నారు. 4,000 మందిని ప్రైవేటు ఉన్నటువంటి వాళ్ళని, ఉద్యోగస్తులందరినీ, కార్మికులని తీసేస్తున్నామని చెప్పి ప్రకటిస్తా ఉన్నారు. అయినా కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రులు లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా మేము చేయడం లేదు చేయడం లేదని పైకి చెప్పుకుంటూ ఆఖరికి ఒకరోజు లెక్కలు తీసి ఇది నష్టం వచ్చింది కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తున్నాం అని అంటున్నారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఏర్పడినటువంటి ప్రభుత్వ సంస్థ.
17 మెట్రిక్ టన్నుల ఉత్పత్తి కలిగి ప్రభుత్వం ద్వారా అవార్డు పొందినటువంటి పరిశ్రమ. అట్లాంటి ఆ పరిశ్రమను ఈ కేంద్ర ప్రభుత్వం బీజేపీ వచ్చిన తర్వాత పదే పదే ప్రైవేట్ పరం చేయడానికి ఎల్లవేళ కాసుకొని ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, అదేవిధంగా చంద్రబాబు ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం నడిచేటట్టే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు, ఉప ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు ఈ రాష్ట్రంలో కార్మికుల యొక్క బాధలు సాధలు తెలుసుంటే ఈరోజు ఇట్లాంటి దుస్థితికి వచ్చేది కాదు. నరేంద్ర మోడీని అంటే ఆన్లైన్ బటన్ లాగా ఎన్నికలు వస్తున్నాయంటే దాన్ని విశాఖ ఉక్కు సమస్యని కొంత నానవేయడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత కార్మికుల పైన కోత వేయడం, ఇట్లా జరుగుతూ 2 ఏళ్ల కాలంలో దాని విశ్వరూపం మొన్నటికి మొన్నే బయటపడింది. విశాఖ మొత్తం ఆ కార్మిక వర్గం ఉలికిపడేటట్టు 42, 4200 మంది ఉన్న పళంగా అర్ధరాత్రి తొలగించారు. ఈ తొలగించిన విషయం కార్మిక వర్గం పసిగట్టి వెంటనే కార్యక్రమాలు నిర్వహించి దీక్షలు, రాస్తారోకులు, వివిధ రకరకాల పోరాటాల ద్వారా ఎదుర్కొని రాత్రి 10 గంటలకి నేషనల్ హైవేలో వేలాది మంది కార్మికులు కూర్చోవడం వల్ల అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చి దిగి వచ్చి కమిషనర్ గారు మేము తొలగించడం లేదని చెప్పి రాత్రి ప్రకటించారు. ఇది ఇంతటితో పోయే
విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ విశాఖ ఉక్కు
మానుకోవాలి. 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 ఆంధ్ర హక్కు.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు.
ఆంధ్ర హక్కు. ఆంధ్ర హక్కు. ఆంధ్ర హక్కు.